ఈరోజు తెలుగుదేశం సంకీర్ణ కూటమి ప్రభుత్వం super six ఇతర అనేక రకాల హామీలతోనూ అట్లా ఇతర కారణాల చేత ప్రజలు పెద్ద ఎత్తున తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వానికి పార్టీకి ఓట్లేసి గెలిపించారు. అయితే ప్రజలు తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం వచ్చింది, మా ఆశలు చాలా ఉన్నాయి, మాకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ నెరవేరుస్తారని చెప్పేసి ఈరోజు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైతే ఏ అయితే పెన్షన్ పెంపుదల సంబంధించి చేశారో ఆ విషయం పట్ల cpm పార్టీగా మేము హర్షిస్తూ ఉన్నాం. అయితే వీటిలో పేర్కొన్నట్టుగానే ఇతర హామీలను అమలు చేసే దాంట్లో ఇంకా తాత్సారం కొనసాగుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికే ఈ super six హామీల్లోనే భాగంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి చెల్లిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అట్లే నిరుద్యోగ భృతితో పాటు ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి చెప్పారు. అట్లే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పేరు మీద పదిహేను వేల రూపాయలు మేము చెల్లిస్తామని చెప్పి చెప్పారు. అట్లే ప్రతి ఇంటికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అందిస్తామని చెప్పి చెప్పారు. అట్లే మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తామని చెప్పినటువంటి హామీలన్నీ చెప్పారు. కానీ ఇప్పుడు దాకా పెన్షన్ తప్ప మిగతా అంశాలు ఏవి ప్రస్తావనకు రావట్లేదు. ఈరోజు ప్రజల్లో ఇది చర్చ జరుగుతుందా కాదా, అమలు అవుతాయా కాదని చెప్పి మీమాంస కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు వాలంటీర్లను మేము కొనసాగిస్తాం, ఎవరిని తొలగించమని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు వాలంటీర్ల సంగతి ఏమీ తేల్చట్లేదు. సగం మంది వాలంటీర్లని ఇంటికి పంపిస్తామని చెప్పి పద్ధతుల్లో మాట మార్చినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అట్లే ఈ అమలు చేసినటువంటి అమలు చేయగలుగుతారా లేదా అనేది కూడా కొంత ఆలోచన చేసే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ప్రణాళికబద్ధంగా ముందుకు పోవాలా. ఏవైతే నిబంధనలు పెట్టారో వాటన్నిటిని ప్రకటించాలా. నిర్దిష్ట తేదీలు ప్రకటించే పద్ధతుల్లో ఈ హామీలన్నింటిని నెరవేర్చడం కోసం ప్రయత్నం చేయాలా. ఈ హామీలు నెరవేర్చుకోవడం కోసం ఆర్థిక లోటు ఉందని చెప్పే పేరు మీద దీన్ని అమలు కాకుండా చూడకోకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి తగినన్ని నిధులను సమకూర్చుకున్న పద్ధతుల్లో ఈ హామీల్ని అమలు చేయాలని చెప్పి cpm పార్టీకి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.